నా పేరు శివశంకర్, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ ఈ క్షేత్రం ఉందని అన్ చాలామంది నాకు ఫ్రెండ్స్ కూడా చెప్పినారు. చాలా బాగుంది టెంపుల్. నేను ఎన్ని జ్యోతిర్లింగాలు ఒకేసారి దర్శించుకోవడం నాకు చాలా అదృష్టంగా ఉంది. ఇక్కడ టెంపుల్స్లో శివలింగాలు కాకుండా, జ్యోతిర్లింగాలు కాకుండా సేమ్ గోపురమ్స్ కూడా ఎలా ఉంటాయో, అక్కడ ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలాగే ఉంది. చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ గోశాల కూడా ఉంది. చాలా విశాలమైన ప్లేస్, ప్రశాంతంగా ఉంది. ఫ్యామిలీతో వస్తే ఇంకా బాగుంటుంది. అందరూ ప్రశాంతంగా రండి, గుడికి విజిట్ చేయండి. మన హిందూని హిందూ ధర్మాన్ని అంతా చూపించాలని కోరుతున్నాను నేను.
హైదరాబాదు నుండి వచ్చే భక్తులు L B Nagar, Hayath Nagar, Ramoji Film City, Kothaguda, Malkapuram, Koyalagudem, Choutuppal మీదుగా వలిగొండ రోడ్డులో కొలువైన Sri Punyalingeswara Swamy క్షేత్రాన్ని విచ్చేయండి. ఆలయ నిర్మాణం కోసం మీ శక్తి కొలది ఇటుక మెటీరియల్ గాని లేదా ఇటుకల కొనుగోలుకు సాయం చేసి క్షేత్ర పూర్తి నిర్మాణానికి మీ వంతు సహకారమందించి శివానుగ్రహాన్ని పొందండి.